నెల్లూరు జిల్లా అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన వివిధ కార్యక్రమాల్లో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పాల్గొని సందడి చేశారు. సంక్రాంతి సందర్భంగా పలు క్రీడలను నిర్వహించి గెలుపొందిన వారికి బీఎంఆర్ ట్రస్ట్ ద్వారా బహుమతులను అందజేశారు. స్థానికులతో కలిసి కాసేపు ఆయన ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు మాట్లాడుతూ గ్రామాలు ప్రశాంత వాతావరణంలో ఉంటేనే అభివృద్ధి చెందుతాయన్నారు. తాను ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి తొలుత ఉద్యోగిగా చేరి ప్రస్తుతం వ్యాపారవేత్తగా తానే కొన్ని వ్యాపార సంస్థలను స్థాపించి అందులో దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వటం చాలా సంతోషంగా ఉందన్నారు. తాను ఇంత ఉన్నత శిఖరాలకు చేరటానికి ముఖ్య కారణం గ్రామస్తులు, స్థానికులేనని గుర్తు చేసుకున్నారు. ప్రతి సంవత్సరం గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి వేడుకల్లో తాను పాల్గొనడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శశిరేఖ, వైసీపీ శ్రేణులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నేను ఒక పారిశ్రామికవేత్తగా, అంటే ఒక వ్యాపారవేత్తగా ఈ స్థాయికి వచ్చానంటే ఈ గ్రామం నేను ఎక్కడో పెద్ద జమీందారు కుటుంబంలో పట్ల మీ మధ్యలోనే పెరిగి ఇక్కడ ఇసుకపల్లిలో చదువుకొని బీదరమణయ్య, బీద బుజ్జమ్మ క్రీస్తు శేషులు వాళ్ళ సంతానంగా ఈరోజు మీ ముందు సంతోషంగా పాలు పంచుకుంటా మీ అందరి ఆశీర్వాదాలతోనే చదువుకోగలిగి ఉద్యోగం చేస్తూ తర్వాత వ్యాపారం చేస్తూ ఈరోజు నాలుగు వేల ఐదు వందల మందికి ముఖ్యంగా మన తీర ప్రాంతంలో ఈ గ్రామాల్లో ఉండే వాళ్ళ ఉద్యోగ అవకాశాలు కూడా మన ఫ్యాక్టరీలో కలగజేసాము. అంటే ఇంతమందికి ఉద్యోగాలు, ఒకప్పుడు నేను ఉద్యోగస్తుడిగా ఉండాను. పన్నెండు సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు నేను ఉద్యోగస్తుడిగా ఉండాను. అక్కడి నుంచి ఒక ఉద్యోగస్తుడిగా ఉన్నటువంటి వాడిని ఈరోజు నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగం కలగజేశారంటే అది అందరూ కూడా మీ ఆశీస్సులు అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కూడా గ్రామం, మన గ్రామం ఒకప్పుడు ఎప్పుడు తగువులకి తందనాటకి ప్రసిద్ధిగాంచిన ఊరు ఈ ఊరు. ఎప్పుడు మడ్డలని అవి తగువులని అంటే, కానీ ఈరోజు గ్రామ పెద్దలందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రామాలు కట్టడి చేసి ఎటువంటి తగాదాలు లేకుండా ఏదైనా వచ్చినా కూడా మన మధ్యలోనే పరిష్కారం చేసుకునేటువంటి ఒక మంచి ఆనవాయితీకి, అది మత్స్యకార గ్రామాలు కానీ, ఇతర గ్రామాలు అర్జునవాడ కానీ, అరుదుతవాడ కానీ, శంభునిపాలెం కానీ, ఈ విధంగా అన్ని గ్రామాలు మెయిన్ విలేజ్ కానీ అన్నీ కూడా ఈరోజు చాలా బాధ్యతగా అందరం కూడా మన సమస్యలు మనం పరిష్కరించుకోగలుగుతున్నందుకు చాలా సంతోషం. ఎప్పుడు కూడా గ్రామం ప్రశాంతంగా ఉంటేనే గ్రామాభివృద్ధి సాధ్యం. నాకు కూడా ఏదైనా చేయాలన్నా కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు గ్రామ అభివృద్ధి కోసం, అదేవిధంగా గ్రామం శాంతియుతంగా ఉండడానికి అందరూ కూడా సహకరిస్తున్న మరొకసారి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా ఎక్కువ మాట్లాడే ఇది ఉపన్యాసాలు తావు కాదు, కానీ మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మన గ్రామ, అదేవిధంగా ఈ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల వారికి కనువిందు చేసేదానికి సాయంత్రం బ్రహ్మాండమైన మీరు టీవీలో చూస్తుంటారు, మంగళవారం బుధవారం పది గంటలకి డి అనే ఒక ప్రోగ్రాం. ఆ డి ప్రోగ్రాంతో అక్కడ హైదరాబాద్ నుంచి ఆర్టిస్టులు అంతా వస్తున్నారు. వాళ్ళతో పాటు జబర్దస్త్ జబర్దస్త్ వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. సాయంత్రం ఆరున్నరకి మనం ఈ సంబరాల సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా క్రికెట్ పోటీలు, వాలీబాల్ పోటీలు, ఆడపిల్లలకి బాల్ బ్యాడ్మింటన్, ఖోఖో చాలా, అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర కూడా కొన్ని ఇవన్నీ కూడా క్రీడలన్నీ కూడా నిర్వహించారు. అందరికీ సాయంత్రం ముప్పై ఐదు క్రికెట్ టీములు పాల్గొని నాకే ఆశ్చర్యం, ఇన్ని క్రికెట్ టీములు అల్లూరు మండలంలో, అల్లూరు మండలం కూడా కాదు, మూడు గ్రామాలు జువ్వలదిన్నె, సిఆర్పాలెం, ఇసుకపల్లి, ఈ మూడు గ్రామాల్లోనే ఆ గ్రౌండ్ చాలక ఇంకా అందరిని కూడా పిలవలేకపోయాం. ముప్పై ఐదు టీములు ఆడారు. వాళ్ళందరూ కూడా మంచి బహుమతులు, మొదట గెలిచిన వాళ్ళకి ఎంత ఇరవై ఐదు వేలు, ఆ విధంగా రకరకాలైనటువంటి మంచి బహుమతులు ఉన్నాయి. మన గ్రామస్తులు ప్రోత్సహించడానికి మీరు అందరూ కూడా సాయంత్రం రాండి. అందరు గలబాలు కూడా ఏముండవు, అంతా పోలీస్ బందోబస్తు, వాలంటీర్, బిఎంఆర్ వాలంటీర్స్ అందరూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎటువంటి అంతరాయం కలగకుండా మీ అందరూ ఆడవాళ్ళందరూ కూడా రావచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దాంతోపాటు హీరో హీరోయిన్ కూడా వస్తున్నారు. వాళ్ళెవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. కొత్త హీరోయిన్ అంట, కొత్త హీరో అంట. మీరందరూ కూడా వచ్చి ఆ వినోద కార్యక్రమాలన్నింటిని కూడా ఆస్వాదిస్తారని, అదేవిధంగా మన గ్రామంలో ఈ సందర్భంగా సంక్రాంతి సందర్భంగా చాలా ఆటపోటీలు అన్నీ జరిపించాం. వాళ్ళందరూ కూడా ప్రైజులు సాయంత్రం ఈ పూట మాత్రం ఇక్కడ మన
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.